హాయ్ అండి, అందరూ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వైజయంతి కేదార్ చెంప పగలగొట్టి ఎంత ధైర్యం ఉంటే నా మొగుడి ప్రాణాలే తీయాలని చూస్తావు అని కోపంతో రగిలిపోతూ మళ్ళీ కేదార్ చెంప పగలగొట్టడానికి రెండోసారి చెయ్యెత్తుతూ ఉంటుంది. అప్పుడే దాత్రి అత్తయ్య గారు ఆగండి, మీరు అనుకుంటున్నట్లుగా కేదార్ ఏ తప్పు చేయలేదు అని దాత్రి అడ్డుపడుతూ ఉంటుంది. నిజంగా అవి మా గదిలోకి ఎలా వచ్చాయో మాకు అర్థం కావడం లేదు అని దాత్రి అంటూ ఉంటుంది. ఎందుకు అర్థం కావడం లేదు? ఎంత బతిమలాడినా కూడా నాన్న వాడిని కొడుకు అని ఒప్పుకోవడం లేదు కదా, అందుకే కోపంతో ఈ కేదార్ గాడు నాన్నని చంపాలని చూశాడు అని యువరాజ్ అంటూ ఉంటాడు. మీ నాన్న ప్రాణాలు తీయాలని చూసిన వాడితో నీకు మాటలేంటిరా అబ్బోడా, మెడ పట్టుకుని బయటికి గెంటేరా అబ్బోడా అని వైజయంతి చెప్పడంతో వెంటనే యువరాజ్ కేదార్ కాలర్ పట్టుకొని రేయ్ పోరా బయటికి అని చెప్తూ ఉంటాడు. యువరాజ్ నేను చెప్పేది విను, నేను చెప్పేది విను అని కేదార్ బ్రతిమలాడుతూ ఉంటే కౌశికి ఇదంతా చూస్తూ మౌనంగా ఉంటుంది. ఇక యువరాజ్ అస్సలు వినకుండా కేదార్ని మెడపట్టి గెంటేయబోతూ ఉంటే యువరాజ్ నాకేం తెలీదు, నేనే తప్పు చెయ్యలేదు అని కేదార్ కోపంగా యువరాజ్ని తోసిపడేస్తూ ఉంటాడు. దాంతో యువరాజ్ కింద పడిపోతాడు. అయితే యువరాజు ఎప్పుడైతే కింద పడిపోతాడో అప్పుడు యువరాజు పాకెట్లో ఉన్న ఇన్హేలర్ కాస్త బ బయటపడుతుంది. అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. వెంటనే దాత్రి ఆ ఇన్హేలర్ని చేతిలోకి తీసుకొని, ఇది మామయ్య గారి పాత ఇన్హేలర్ కదా, నీ పాకెట్లోకి ఎలా వచ్చింది యువరాజ్ చెప్పు అని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. కింద పడిపోయిన యువరాజ్ని పైకి లేపి మరీ కౌశికి యువరాజు చెంప పగలగొట్టి నిలదీస్తూ ఉంటుంది. నిషి చాలా షాకింగ్గా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది.